హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది వచ్చేసి భోగి ముందు ఈవినింగ్ అనమాట. అయితే భోగి రోజుని దోశలు వేద్దామని చెప్పేసి అత్తయ్య గారు ఇలాగా పప్పు, అదేవిధంగా బియ్యం కూడా నానబెట్టారు. పప్పు వచ్చేసి ఇక్కడ ఊర్లో అయితే పొట్టున్న మినపప్పు అయితే వాడతారండి. నాకు అస్సలు క్లీన్ చేయడం రాదు, చేయమన్నారనమాట. ఎందుకంటే అమ్మ చిన్నప్పుడు కూడా ఇలాగా పొట్టుతోటే పప్పు రుబ్బేదనమాట. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదని చెప్పేసి. అప్పుడు నాకు వచ్చేది కదా, అమ్మే చేసుకునేది. సో ఇదేంటంటే పొట్టు తీసేటప్పుడు పప్పు కూడా బయటికి వెళ్ళిపోతుందండి నాకైతే, అందుకని చాలా ఇబ్బంది పడతాను. సర్లే ఇంకా తప్పదు కదా, అత్తగారింట్లో ఇవా చేయాలి కదా అని చెప్పేసి ఇంకా నా తిప్పలు నేను పడ్డాను. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, నలభై నిమిషాలు పడిందండి ఈ కొంచెం క్లీన్ చేయడానికి. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా తీయాలో అర్థం కావట్లేదు. పొట్టు అయితే కింద పాడేద్దని చెప్పారనమాట. అంటే డ్రైనేజ్ అంతా నిండిపోతుంది, ఆ పొట్టు అనేది బయట పాడేద్దామని చెప్పేసి. ఇప్పుడు నేను పొట్టుని సపరేట్ చేయాలి, క్లీన్ చేయాలి. సో నేను బాగానే తిప్పలు పడ్డానండి. అరగంట సేపు తిప్పలు పడిన తర్వాత నాకు గ్రిప్ దొరికిందనమాట. అంటే ఎలా క్లీన్ చేయాలి అనేది బాగా తెలిసింది. చాలా మంచిదంటండి. దీంతో మనం గారెలు చేసుకున్నా, దోశలు చేసుకున్నా, ఏం చేసుకున్నా కూడా ఆ పొట్టు వల్ల మనకి హెల్త్ అంట. అంతా అంతా పెట్టేసి రుబ్బేసామనుకోండి బ్లాక్ అయిపోతాయి అనమాట. బాగా బ్లాక్గా మనకి ఇడ్లీలు దోశలు అయిపోతాయి. కొంతవరకు అయితే తీసేయాలి. సో నాకు ఇప్పుడు గ్రిప్పు దొరికింది. ఇలా ఇలా రౌండ్గా చిడి రౌండ్గా హ్యాండ్ తోటి ఇక్కడ అంటే మాత్రం మనకి సుడిగుండంలాగా రౌండ్గా వచ్చి దాంట్లోంచి మనకి ఈ పొట్టు అనేది బయటకు వచ్చేసింది. ఈ విషయం నాకు తెలియడానికి దగ్గర దగ్గర ఒక అరగంట సేపు తిప్పలు పడ్డాను. ఇదిగోండి ఇలాగ మొత్తం కూడా క్లీన్ చేశారండి అంతా కూడా. స్టాండ్ తెచ్చేసుకున్నాను కదా నేను, అందుకని చాలా ఈజీ అయిపోతుంది అనమాట వీడియోస్ అన్నీ కూడా షూట్ చేయడానికి. ఇదిగోండి ఈ పప్పుని సపరేట్ చేసేసాను. ఇదంతా బాగా కలిపేసి మళ్ళీ దీంట్లో ఇలా ఇలా అంటే వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ వాటర్ పాడేసి మళ్ళీ పొట్టు అనేది పక్కన పెట్టేశాను అనమాట. నేనైతే నార్మల్ మినపప్పే వాడతాను. మోస్ట్లీ అయిపోయిందండి, ఇంకా కొంచెం ఉంది, పర్లేదు, అది ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మొత్తం తీసేసినా కూడా అంత హెల్త్ మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి జస్ట్ కొంచెమే ఉంది, అది కూడా క్లీన్ చేసేస్తాను. మీరు అత్తయ్య గారు హోమ్ టూర్, అదే మా ఇల్లు హోమ్ టూర్ చేయమన్నారు కదా, తీసానండి, వీడియో షూట్ చేశాను. ఒక పది నిమిషాల పాటు ఉంటుందేమో అంతే. అడగాలి డీటెయిల్స్ మా వాళ్ళని అడిగి, అంటే ఎన్ని యాడ్స్ ఉంది అవన్నీ ఉంటాయి కదా, వెస్ట్ ఫేస్ అనమాట. అవన్నీ నేను తెలుసుకుని నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వీడియో పెడతాను. ఎందుకంటే మన దగ్గర మెమరీ ఫుల్ అయిపోతుందండి, అందుకనే అవన్నీ కూడా తర్వాత షూట్ చేస్తాను నేను వెళ్ళేటప్పుడు. కొంతవరకు షూట్ చేశాను. ఇదిగోండి మోస్ట్లీ అంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా ఒక అరగంట నలభై నిమిషాలు తిప్పలు పడ్డాను. కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని, గారెలు కానీ మినపప్పు కూడా భలే సూపర్గా ఉంటుంది, మెత్తగా ఉంటాయి ఇడ్లీలు కూడాని. మా పిల్లలైతే మూడు ఇడ్లీలు తినాల్సిన ప్లేస్లో నాలుగైదు ఇడ్లీలు తింటున్నారు తెలుసా, అంత టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొంచెం ఉంది, అది కూడా తీసేస్తాను.
అయిపోయిందండి క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత పైన బట్టలు ఆరేసాను, వెళ్ళి తీసుకురావాలి. ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటున్నాను. చల్లగాలికి, అంటే చల్లగాలి అంటే చుట్టూరు కొబ్బరి చెట్లే, దానివల్ల ఏంటంటే మనకి తొందరగా బట్టలు ఆరవన్నమాట. ఆంధ్ర సైడ్ కంపల్సరీగా. ఇదిగోండి క్లీన్ అయిపోయింది చూసారా, కొబ్బరి చెట్లు ఉంటాయి. ఇంకా పైకి వెళ్ళి ఇది పొట్టు మళ్ళీ ఎక్కడ పాడేయలేమో, ఇంకా పైకి వెళ్ళి బట్టలు అయితే తీసేసాను అన్నీ కూడాని. ఇంకా మా పిల్లల బట్టలు ఎలా ఉంటాయంటే బురదలో దొర్లిన పందులు ఎలా ఉంటాయి సేమ్ అంతేనండి. ఇంకా ఇదిగోండి చూడండి అక్కడ కింద, అక్కడేమో భోగి కోసము కర్రలన్నీ పేరుస్తున్నారనమాట, దుంగలు అంటారు కదా. ఇంకా అత్తయ్య గారు కూడా మొత్తం క్లీన్ చేసి మేము రాకముందే ముగ్గులు పెట్టేశారు. ఇంకా బట్టలు కూడా మడత పెట్టేస్తున్నాను. చాలా పెద్ద ఇల్లు అండి ఇది, కొత్తగా కట్టిన ఇల్లు కదా, త్రీ ఇయర్స్ అయింది కాబట్టి మీకు కొత్తగా కనిపిస్తుంది. చాలామంది అడుగుతున్నారనమాట, ఏంటక్క ఇంత పెద్దగా ఉంది, ఇంత నీట్గా ఉందని. కొత్తగా కట్టామంట, టూ థౌజండ్ ట్వంటీ వన్లో కట్టాను. అప్పటికి ఇంకా ఛానల్ కూడా స్టార్ట్ చేయలేదు తెలుసా మీకు. అప్పుడప్పుడే చేద్దామా వద్దా చేద్దామా వద్దన డైనమాలో ఉన్నానమాట. అంటే మన ఛానల్ స్టార్ట్ చేసి ఇంకా త్రీ ఇయర్స్ కూడా కాలేనట్టు, త్రీ ఫోర్ ఇయర్స్ అయిందేమో అంతే. టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనకి మేము ఇల్లు ఇల్లు స్టార్ట్ చేసాము. ఇల్లు కూడా ట్వంటీ వన్లోనే అయిపోయింది. ఇంకా ట్వంటీ టూలోనేమో స్టార్ట్ చేసింది మనకి యూట్యూబ్ ఛానల్. నాకు పెద్దగా గుర్తు కూడా లేదు. పది నెలలండి, ఒక రూపాయి రాలేదు తెలుసా, చాలా నష్టపోయాను. ఇంకా అన్నిటినీ ఆలోచించుకుంటే ముందుకెళ్ళలేం కదా అని చెప్పేసి ఇంకా తర్వాత తర్వాత నేను కూడా లైట్ తీసుకున్నాను అనమాట. డబ్బుల కోసం కాకుండా అదొక రకమైన సాటిస్ఫాక్షన్ అనేది వచ్చేది ప్రతిసారి కూడా. బాగుందక్క నేను సక్సెస్ అయ్యాను ఆ మాటలు విన్నప్పటి నుంచి ఇంకా చాలా బాగా అనిపించేది అనమాట. సర్లే మనతో పాటు ఇంకొక నలుగురు యూజ్ అవుతున్నాయి కదా అన్నట్టు. ఇంతకీ మన బయటికి వెళ్తే చాలండి మన వాళ్ళు చాలామంది గుర్తుపడుతున్నారు, మీది ఇక్కడైనా ఇక్కడే ఇక్కడైనా అని అడుగుతున్నారనమాట. లేదండి హైదరాబాదు ఆ అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను అనమాట. అయినవిల్లి వెళ్ళాము ఈరోజు, అంటే ఇది భోగి ముందు రోజు, భోగి రోజు అయినవిల్లి వెళ్ళాము. అక్కడ ఇద్దరు కలిసారండి సబ్స్క్రైబర్స్. కుమారి గారు బాగున్నారా మీ సబ్స్క్రైబర్ అని ఒకరు పలకరించారు, ఇంకొకరు కూడా భోజనం చేసే దగ్గర కూడా కుమారి గారు అని పిలిచారు. ఇంకా హడావుడిలో ఉంటాం కదా ఎవరికి వాళ్ళు, ఎక్కువసేపు మాట్లాడలేకపోయాం అనమాట. ఇంకా బట్టలు కూడా మడత పెట్టేశాను, ఎప్పటికప్పుడు అన్నీ వాష్ చేసేసుకుంటున్నాను. బాగా గీకాల్సి వస్తుంది, పిల్లలు బాగా ఆటలు ఆడేస్తున్నారు కదా, బాగా గీకాల్సి వస్తుంది అనమాట. వాషింగ్ మిషన్ వేసేస్తే అయిపోయింది. చాకలి ఉంటారండి, కానీ ఇంత చిన్న బట్టలకి ఎందుకులే అని నేనే వేయట్లేదనమాట. ఇంకో అత్తయ్య గారు అన్నీ కూడా సాయంత్రం కూడా ముగ్గులు పెడతారు తెలుసా ఊర్లో, సాయంత్రం ఖచ్చితంగా పెడతారంట, పొద్దున సాయంత్రం కూడా. ఇంకా పండగ సీ పండగ టైంలు కదా అందుకని పెడతారేమో. ఇదిగోండి చల్లగా ఉంది. ఇంకా మా వారు ఏమన్నారంటే మావయ్య గారితోటి చలిమంట వేయండి అని అన్నారనమాట. ఇంకా దానికోసము ఇంకా మా చిన్నోడు కూడా వీడియో షూట్ చేశారండి, నేనే కాదు మా చిన్నోడు కూడా, నేను తీస్తానమ్మా తీస్తానమ్మా అని చెప్పేసి ఇంకో వాడే తీసిన వీడియో అనమాట ఇది. ఇంకా ఫైనల్గా అయితే ఈ ముగ్గు నాది, ఆ పక్కన రెండు ముగ్గులు అత్తయ్య గారు వేశారు. మా ఆడపడుచు రాలేదండి, భోగి రోజున వస్తుంది పిల్లలు. నేను వాళ్ళని మాత్రం షూట్ చేయను, ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు పెద్దగా.
ఇంకా అక్కడ దుంగలన్నీ పేర్చారనమాట భోగి కోసం, భోగి మంటలు వేద్దామని చెప్పేసి. సో దీంట్లోనే భోగి వీడియో కూడా ఉంటుంది, స్కిప్ చేయకండి వీడియోని, బాగుంటుంది. అయినవిల్లి కూడా వెళ్ళాము. అసలు అయినవిల్లి వెళ్ళాం కానీ రెండు కళ్ళు సరిపోలేదు తెలుసా, అంత బాగుందండి. ఇదిగోండి చాలా దుంగలు అనమాట. నేను పైకి వచ్చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కింద పిల్లలు ఉన్నారు ఆడుకుంటున్నారు. నేను పైన బిల్డింగ్ మీదకి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకోండి కనిపిస్తుందా? చీకట్లో అంతగా తెలియట్లేదులేండి, చాలా ఎక్కువ వేశారు, పెద్ద పెద్ద దుంగలు అంటారు కదా అవి. ఇంకా మావయ్య గారు అంతా పేర్చి ఇక్కడ చలిమంట వేస్తున్నారనమాట. మంటలు అవి వీడియోలు ఎక్కువ తీయకూడదంటండి, ఎందుకంటే యూట్యూబ్లో ఎలాగా అనుకుంటుందంటే అదేదో భయంకరంగా కనిపించింది అనుకోండి, సిస్టమ్ డిటెక్ట్ చేసేస్తుందంట అదేదో భయంకరమైంది అని. అందుకని నేను మంటలు పెట్టను అనమాట ఎక్కువగా. మా వాడు ఏబీసీలు రాస్తున్నాడు ఇసుకలో చూడండి. ఇంక ఇది వచ్చేసి భోగి రోజు వీడియో. పొద్దున్నే తలస్నానాలు అయిపోయినాయి మా వాడికి. ఇంకా వీళ్ళిద్దరు రెడీ అయిపోయారు, నేను కూడా రెడీ అయిపోయి ఇంకా అక్కడికి వెళ్ళాలన్నమాట భోగి మంటల దగ్గరికి. ఇప్పుడు ఈ బట్టలు ఎంత నీట్గా ఉన్నాయో చూసారా, కొత్త బట్టలు అనమాట. ఇంకొక వన్ అవర్ తర్వాత చూడాలి బాబు ఎంత దారుణంగా తయారైపోయినాయి అంటే. అత్తయ్య గారేమో మామిడాకులు అన్నీ కూడా పేరుస్తున్నారు. అసలు నాకు ఏం పని చెప్పరండి ఇక్కడ ఉంటే, మహా అంటే ఉల్లిపాయలు కోయమంటారు తప్ప అంతకు మించి ఏముండదు. ఇంకోండి భోగి మంటలు కూడా వేసేసారు, పిల్లలు వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా రెడీ అయిపోతాను. అంతలోపు ఇది వచ్చిందండి పనసపొట్టు. అయితే మా ఆయన తీసుకోమన్నారనమాట మా వారు. వంద రూపాయలకి ఒక గ్లాస్ అంట. సాల్డో ఏదో ఏదో లాంగ్వేజ్ వాడారు వీళ్ళు, నాకు అర్థం కాలేదు. సాల్డ్ అనుకుంటా ఏదో అన్నారండి, ఒక గ్లాసుడు వంద రూపాయలంట. ఇంకా మా వారు కూడా తీసుకోమన్నారనమాట. అంటే ఇలాంటివి ఏమీ సిటీలో దొరకవు కదా, మాకు తెలిసి మా ఏరియాలో అయితే దొరకవండి. ఇంకా కూకట్పల్లి అటు సైడ్ ఏమో దొరకొచ్చేమో, ఎక్కువ ఆంధ్ర వాళ్ళు ఉంటారు కదా అందుకుని, ఆంధ్ర రాయలసీమ వాళ్ళంటే. ఇది చూడండి వీడియో తీస్తుంటే అతను అదొక రకంగా చూస్తున్నాను నన్ను. అయితే ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇది నా శారీ లుక్ అనేది ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా మీతో షేర్ చేశానండి. ఇది లాంగ్ హారము. ఇది వచ్చేసి కటింగ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉంది. ఇది పళ్ళు వచ్చిందనమాట. ఇంకా అత్తయ్య గారి దగ్గరే తీసుకున్నాను ఇది. నాకు బాగా ఇష్టం ఈ కలర్స్, ఇలాంటి లైట్ కలర్స్ అన్నా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి, అంటే ఇష్టం అనమాట. ఇంట్రెస్ట్ అంటే బాగా ఇష్టము. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఇంకో మా వాళ్ళు చూసారు అప్పుడే ఆటలు ఆడేస్తున్నారు మట్టిలో. అక్కడికి వెళ్తున్నాము. అక్కడ వాళ్ళ ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు కదా, మా పిల్లల వీడియోలు కూడా తీశారు. ఇదిగోండి భోగి దండలు మా వారు తీసుకొస్తున్నాను. మా అత్తయ్య గారు చేసింది చిన్న చిన్నవి భోగి, అదే పేడతో చేస్తారంట కదా ఇదంతా కూడాని. ఇంకా వెళ్తున్నాం మేము. మా వారికి ఎంత ఇష్టమో సంక్రాంతి అంటే. అసలు సంక్రాంతి అంటే అంటే కోనసీమ వాళ్ళకైనా సరే ఎవరికైనా సరే అదొక రకమైన సెంటిమెంట్ అంట. పండగ కాదు, మా సెంటిమెంట్ అది. ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని ఎప్పటి నుంచో ఖచ్చితంగా వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి పట్టుకున్నారనమాట. సో ఇప్పుడు వచ్చేసి వెళ్తున్నాము. చూడండి ఇవి రెండు పిల్లలకనమాట. చూడండి రెండు. వాళ్ళేమో ఇసుకలో ఆడుతున్నారు, మా వారేమో గట్టిగా అరుస్తున్నారు అనమాట, ఇసుకలో ఆడకూడదని చెప్పాను కదా కొత్త బట్టలు వేసుకుని అని. ఇంకా భోగి మంటల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఆ మంటల్లోనే మనకి వంకాయలు కూడా ఉడకబెడతారండి. ఇది చూడండి మొత్తం నల్లగా చూసారా, కొత్త బట్టలు. ఆయనకేమో ఓపిక తక్కువ కొంచెం పిల్లల విషయంలో. ఈ మధ్యన ఓపిక తగ్గిపోయిందండి. ఆఫీస్లో కొంచెం ప్రెషర్ ఎక్కువైపోయి. ఇదివరకు చాలా ఓపికతో ఉండేవారు, నాకన్నా ఎక్కువ ఓపిక. నాకు పిల్లలు పుట్టిన తర్వాత ఓపిక ఎక్కువ వచ్చింది, ఆయనకు ఉన్న ఓపిక పోయిందనమాట. ప్రతి చిన్నదానికి కోపపడటాలు, ఆయనది తప్పు కాదు, ఇంకా ఆఫీస్లో ప్రెషర్ అలా ఉంది. ఇదిగోండి ఫోటోలకి ఫోజులు ఇస్తున్నారు మా వాడు. ఇంకా మా చిన్నోడు ఏం చేశాడంటే అది దండ అనుకుని మెల్ల వేసేసుకున్నాడు అనమాట. చూడండి ఎంత చక్కగా నిలబడ్డారు చూడండి, ఫోటోలు ఫోజ్ ఇస్తున్నారు మా చిన్నోడు పెద్దోడు. స్టాచ్యూలో నిలబడ్డాడు. ఇంకో ఇది మన నవ్వుతున్నాడు, ఇదిగోండి వేసేసుకుంటున్నాడు. మెల్ల వేసుకోకూడదని చెప్పేసి మళ్ళీ తీసేసామన్నమాట. నెత్తి మీద అంతా కూడా చెత్త వచ్చేసింది. ఇంకా వెళ్తున్నామండి భోగి మంటల దగ్గరికి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా మన ఛానల్ గ్రోత్ వచ్చిందంటే every month give away announce చేస్తాను. ఎందుకంటే ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా, అందుకని అనమాట. ఇప్పుడు ఏం అంత ఇదిగా రావట్లేదు, అందుకనే ఇవ్వట్లేదు గివ్ అవే. ఇవ్వండి, ఆల్రెడీ సగం వరకు అయిపోయింది. నాకు కొంచెం పనిలో ఉండి బయటికి రాలేదనమాట. స్నానాలు చేయకుండా బయటికి రాం కదా మనం. ఇంకా మగవాళ్ళు అయితే బయటికి వెళ్తారు కానీ సగం అయిపోయింది. చుట్టూ తిరుగుతున్నారు, మూడు సార్లు తిరిగేసి అందులో వేసేస్తారనమాట. లాస్ట్ ఇయరు ఎవరైనా చూసారో లేదో నాకు తెలియదు కానీ మన వీడియోస్ని లాస్ట్ ఇయర్ అయితే మా మా తమ్ముడు వాళ్ళ మరదలు, అదే మా తమ్ముడు మరదలు వాళ్ళ పిల్లలు అమ్మ నాన్న కూడా వచ్చారండి. ఇంకా చాలా సందడిగా ఉంది కానీ ఈ ఇయర్ రాలేదనమాట. ఇదిగోండి మూడు సార్లు తిరుగుతున్నారు చూడండి. పేలుతున్నాయండి లోపల నుంచి, అందుకనే కొంచెం దూరంగా తిరుగుతున్నాం అనమాట. పైగా చుట్టూరు మంటలు ఉన్నాయన్నమాట, చాలా వేడి ఉంది, నిప్పులున్నాయి, అందుకని చెప్పేసి దూరంగా తిరుగుతున్నారు. చాలా వేడి ఉందండి, వేడిగా ఉందమ్మా అంటున్నారు. ఇదిగో చూడండి. తర్వాత ఈ మూడు సార్లు ఇంక ఈ అబ్బాయి కూడా వీడియో షూట్ చేస్తున్నారు, మరి ఎందుకో నాకు అర్థం కాదు. ఇలా మూడు సార్లు దిష్టిలాగా తీసేసి తర్వాత ఇక్కడ ఒక మూడు సార్లు అంతే, ఆ భోగి మంటలో వేసేయటమే. ఇంకా కొంచెం సేపు అయినాక అంటే అది బాగా నల్లగైపోయిన తర్వాత అవి తీసి ఇంటి మీద వేసుకుంటారంట కదా, మరి అంటారు ఇదివరకు వేసేవారంట. ఇదిగోండి దీంట్లో వేసేస్తున్నారు అంతే. చాలా వేడి ఉందన్నమాట, అందుకనే చిన్న బాబు భయపడుతున్నాడు వేయటానికి.
ఇదిగో అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాను. నేను కూడా మూడు మూడు సార్లు తిరిగాను. ఆ వీడియో ఇప్పుడు వస్తుంది. నేను వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి అక్కడ లేను. వీళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంకా వేరే చోటకి వెళ్ళాలంట. తర్వాత వచ్చేసి నేను చుట్టూ తిరిగేసి దండం పెట్టుకుని మనం బొట్టు పెట్టుకోవాలంట వీడితోటి. వీడితో బొట్టు పెట్టుకుంటే మనకి మంచిదంట. చూడండి, చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే అయినాయండి. చాలా అంటే చాలా బాగా. నేనైతే చాలా సాటిస్ఫై అయ్యాను. ఎందుకంటే ఎంతైతే నాకు విసుగొచ్చిందో జర్నీ చేసేటప్పుడు, ఇప్పుడు కొంచెం అంత హ్యాపీగా ఉన్నాను అనమాట. మన ఇంటి దగ్గర ఇవేం అంత ఇదిగా ఉండదండి, హైదరాబాద్లో ఇక్కడే ఎక్కువ ఉంటుంది. ఉంటాయని కానీ కమ్యూనిటీ హాల్ దగ్గర అవి వేస్తారు కానీ ఇంతలాగా ట్రెడిషనల్గా ఉండదు కదా. ఎంతైనా మనకి ఇంత ట్రెడిషనల్ లుక్ అయితే పల్లెటూరులోనే వస్తుంది అందము సిటీలో కన్నా. సో నేను కూడా మూడు సార్లు తిరిగేసి బొట్టు పెట్టుకుని ఇంక ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత పక్కనే టెంపుల్ ఉందనమాట. అంటే ఇప్పుడు భోగి మంటలు వేసాం కదా, దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఒక చిన్న టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్ళాము. ఇంకో మా వాడు ఫోటోలు దింపుతామంటే ఫోజులు ఇస్తున్నాడు. వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటాను అనమాట ఇవన్నీ కూడాని. చూడండి, ఇలా ఎవరొకరు అడ్డొస్తూనే ఉంటారన్నమాట ఫోటో దిగడానికి. ఇంకా వీళ్ళు ముగ్గురు దిగారు, నేను ఫోటో తీశాను. ఆ తర్వాత మళ్ళీ మేము ముగ్గురు నిలబడ్డాము. చూడండి, వడ్డానం తెచ్చుకోలేదు, ఏం పెళ్ళిళ్ళు కాదు కదా. తర్వాత టిఫిన్ తినేసామండి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత. నేను దోశలు వేస్తున్నాను కానీ అది రాలేదు మరి. ఇదిగోండి ఈ వంకాయలు కదా, ఈ వంకాయలు నూనె రాసేసి ఆ మంటలో వేయాలన్నమాట. మంటల్లో వేసిన తర్వాత ఇంకా పక్కన గుడికి వెళ్ళాము. మా వాళ్ళు ఎక్కడున్నారేమో పిల్లలు, వాళ్ళని తీసుకుని వెళ్దామని గుడికి. ఇదిగోండి మళ్ళీ ఇసుకలా ఇసుకలోనే ఆడుతున్నారు. మళ్ళీ గట్టిగా అరుస్తున్నారు వాళ్ళ డాడీ, మళ్ళీ ఎందుకు ఆడుతున్నారు ఇసుకలో. ఏంటంటే కుక్కలు అవన్నీ కూడా టాయిలెట్లు పోస్తాయి కదా, చెయ్యి పట్టేసామనుకోండి, చెయ్యి పెట్టేసామనుకోండి మళ్ళీ చేతులన్నీ కూడాని కురుపులు వచ్చేస్తాయి అనమాట. వాళ్ళ చెల్లికి అలాగే వచ్చేసినాయి అంట, ఇసుకతో ఎక్కువ ఆడేదంట, కురుపులు వచ్చేసినాయి అంట చిన్నప్పుడు. అందుకని ఇసుక ఇసుకలో ఆడనివ్వరు అనమాట. అయినా చిన్న చిన్న పాముల పిల్లలు ఉంటాయండి, పల్లెటూరు కదా. ఇంక ఈ ఆంటీ గారు కూడా తిరుగుతున్నారు, నేను వీడియో తీస్తున్నానని వింతగా చూస్తున్నారనమాట. ఈవిడికి వీడియో ఎక్కువైపోయింది ఏంటి అన్నట్టు, తెలియదు కదా వాళ్ళకంతా. సో ఇవంతా ఇవి ఇంకో చూడండి ఇలా వేసేసి ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ దగ్గర కొంచెం లేట్ అయింది, అంటే కొంచెంసేపు ఎక్కువసేపు కూర్చున్నామన్నమాట, హాయిగా ఉందని, కొంచెం ఎండ కూడా బాగుందని. అంతలోపు ఇది మర్చిపోయాం. సడన్గా మా వారు గుర్తొచ్చి వెంటనే వెళ్తే అప్పటికే సగం ఉడికిపోయినాయి. ఇదిగోండి భలే ఉన్నాయి కదా వంకాయలు. ఇంకా చాలామంది వేశారు అలాగే. ఇలాగ కట్టెల పొయ్యిలతోటి మగ్గపెట్టినవి చాలా టేస్ట్ ఉంటుందండి. కానీ మేము అయినవిల్లి వెళ్ళిపోయి అక్కడే భోజనం చేసామన్నమాట. ఇంకా ఇవి ఏం తినలేదు, నైట్ తినాలి. ఇంక ఇది టెంపుల్ అండి, పక్కనే టెంపుల్ అనమాట. చూడండి చాలా బాగుంటుంది.
ఇంకెళ్ళి లోపలికి వెళ్ళి దండం పెట్టుకున్నాము. ఇంకా అంతకుమించి ఎక్కువ వీడియో తీయలేదు, బాగోదు కదా, అందరూ మమ్మల్ని చూస్తున్నారు. ఇదివరకైతే ఇంకా మరీ ఇబ్బందిగా ఉండేది వీడియో తీసినప్పుడు, ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయిందిలేండి. ఎవరు చూసినా చూడకపోయినా మన మనం చూసుకుని టెంపుల్ దగ్గరికి మాత్రం ఎవరు లేనప్పుడు మాత్రం తీస్తున్నాను, ఎవరైనా ఉన్నప్పుడు తీస్తే ఏమవుతుందంటే తిట్టుకుంటారు, అందుకనే. ఇంకా మా వారు కూర్చుని ఉన్నారు, ఇంకా నేను కూడా వెళ్ళి కొంచెంసేపు కూర్చున్నాను. మా పెద్దోడు వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట, నువ్వు కూర్చో అమ్మా నేను వీడియో షూట్ చేస్తానని. ఫోటోలు కూడా తీసాడనమాట. అది కొంచెం కొంచెం మెల్లగా అలవాటు చేపిస్తున్నాను. వ్లాగ్స్ అంటే మోస్ట్లీ నేను ఎక్కువ కనిపించాలన్నమాట, అలాగైతేనే బాగుంటుంది వ్లాగ్స్. ఇదిగోండి అంతలోపు ఇవి బాగా మగ్గిపోయినాయి. సడన్గా గుర్తొచ్చి ఫాస్ట్గా వెళ్ళి తీసేశారనమాట బయటికి. ఎక్కువ మగ్గిపోతే పచ్చడి కింద అయిపోతాయి అన్నమాట ఇక్కడే. ఇంకా మిగతా వాళ్ళు కూడా వచ్చారండి. ఇంకో ఈ ఆంటీ గారు కూడా వచ్చారనమాట. చెప్తున్నాం బాగా మంట ఎక్కువ ఉంది, కొంచెం దగ్గరగా మన వైపుకి ఎక్కువ వేసుకోండి, లోపల దాకా వేయకండి రావట్లేదని చెప్పాను. లోపలికి వేస్తుంటే రావట్లేదు అనమాట, వేడి ఎక్కువ ఉంది కదా తీయలేకపోతున్నాం. ఇంకా మా మాది ఒకటి పచ్చడి అయిపోయింది మొత్తానికి. తర్వాత అయినవిల్లి వెళ్ళామండి. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని ఇంత మా ఆడపడుచు వాళ్ళు వచ్చారనమాట. అయినవిల్లి వెళ్ళామన్నమాట. కంపల్సరీ విఘ్నేశ్వర స్వామి ఉంటారు. అయితే మన వ్లాగ్ ఛానల్ మానిటైజేషన్ అయ్యి మనకి స్టిచ్చింగ్ ఛానల్ కొంచెం మంచిగా గ్రోత్ వచ్చిన టైంలో, అంటే కొద్దిగా వన్ ల్యాక్ మంది సబ్స్క్రైబర్స్ అయ్యే టైంలో ఇక్కడ నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టానమాట. మీకు వీడియో చూసారో లేదో నాకు తెలియదు కానీ మళ్ళీ మన ఛానల్ మళ్ళీ వ్లాగ్ ఛానల్ ఎవ్రీ మంత్ మనకి శాలరీ వస్తే ఇంకా నూట ఒక్క కొబ్బరికాయ కొట్టుకుంటానని మొక్కానండి. ఎవ్రీ మంత్ వచ్చిందనుకోండి శాలరీ బాగుంటుంది, ఇంత కష్టం చేస్తున్నాం కదా ఫలితం అనేది దక్కినట్టు ఉంటుంది అనమాట. ఫుల్ రష్ ఉందండి, కానీ రెండు కళ్ళు సరిపోలేదు తెలుసా. ఎంత బాగుందంటే డెకరేషను, మామూలుగా లేదు డెకరేషను, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ డెకరేషన్ చేయడానికి ఎంత టైం పట్టుంటుందో. ఇది చూడడానికి వెళ్ళాలండి అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడే మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు కనిపించారు, వాళ్ళే గుర్తుపట్టారు నన్ను. అంటే నేను వాళ్ళని చూడను కదా, వాళ్ళే నన్ను చూస్తారు కాబట్టి. చూడండి లోపలికి వెళ్ళిన తర్వాత కూడా భయం వేసింది, ఎవరైనా తిడతారేమో వీడియో షూట్ చేస్తాను. అందరూ తీసుకుంటున్నారు, అందరూ సెల్ఫీలు దిగుతున్నారు చక్కగా. చూడండి ఎంత బాగుందో చెప్తున్నారు, పైగా అక్కడ దిగండి ఇంకో అది బాగుందో తీయండి వీడియో అని నాకే చెప్తున్నారు. చూడండి ఎంత చక్కగా ఉందో. పైన మాట మొత్తం టాప్ అంతా కూడా మంచి పూలతో డెకరేషన్ చేశారు. అసలు రెండు కళ్ళు సరిపోలేదు తెలుసా నాకైతేని, ఎంత చక్కగా ఉందో. ఇంకా మా వారు వెనకాల తోస్తున్నాడు, ఇక్కడ తీయి అక్కడ తీయి ఇక్కడ తీయి చూడు ఎంత బాగుందని. ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత షూట్ చేయలేదులేండి, దేవుడి దర్శనం చేసుకోవాలి కదా. ఇంకా చూడండి ఎంత బాగుంది చూసారా. అసలు ఇవి చూడడానికే మనం వెళ్ళాలి అసలు. నేను అనుకునేదాన్ని పండగ టైంలో పండగలకి ఇంట్లో లేకుండా బయటకి ఎందుకు వచ్చారు అబ్బా ఇంతమంది ఉన్నారు అనుకునేదాన్ని, కానీ దీనికోసమే. మామూలు రోజులు చేయరండి ఇలా డెకరేషన్, ఇప్పుడు కాబట్టి చేశారు.
చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. నేను నార్మల్ డేస్లో కూడా ఎప్పుడు ఊరు వచ్చినా కూడా వెళ్తామన్నమాట ఖచ్చితంగా. ఇది బాగా సెంటిమెంట్. మాది ఇంతకీ ఐనవెల్ ఐనవిల్లి దగ్గర తొత్తరమూడి అండి గ్రామము. ఇక్కడ నుంచి ఒక అరగంట ఉండొచ్చు బండి మీద అయితే. ఇక్కడ మళ్ళీ ఫొటోస్ కూడా తీసుకుంటానికి మంచిగా పూలతోటి డెకరేషన్ చేశారు, కానీ మాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. చాలామంది ఉంటున్నారు లైన్లో. సర్లే ఇంకెందుకులే దాని దగ్గర ఫోటో దిగటం ఎందుకులే అని చెప్పేసి డెకరేషన్ దగ్గర ఇంకా మేము స్కిప్ చేస్తాం అనమాట. జస్ట్ కేవలం ఒక వీడియో అయితే షూట్ చేశాను. వాళ్ళ ఫ్రెండ్ కనిపించారు ఇక్కడ, స్కూల్ ఫ్రెండ్స్ ఇద్దరు కనిపించారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ ఉన్నాయండి వీళ్ళవి. టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిందంట. ఇప్పుడు సిక్స్టీన్త్కి స్కూల్ దగ్గర కలుస్తున్నారు అందరూ కలిసి. ఆ ఈవెంట్ కూడా నేను వ్లాగ్స్ తీస్తాను. అందులో వీళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ వైఫ్లు కూడా ఉన్నారంట మన ఛానల్ చూసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ కనిపించారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ ఉన్నాయి. మాకు ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవ్వలేదు, వీళ్ళకి అయిపోయింది twenty five years, tenth class complete అయ్యి టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరు కలుస్తున్నారు. మా హస్బెండ్ నేను కూడా గవర్నమెంట్ స్కూల్సేనండి, కానీ వీళ్ళ స్కూల్లో చదివిన వాళ్ళందరూ కూడా మోస్ట్లీ చాలా మటుకు చాలా చాలా మంచి పొజిషన్లో ఉన్నారండి. అందులో ఐదు మంది అయితే స్టేట్స్కి వెళ్ళారనమాట. అంత మంచి స్టడీస్ తోటి ఉంది గవర్నమెంట్ స్కూల్. కానీ ఇప్పుడు ఏమో ఎలా ఉందో తెలియదు. కానీ ఇంకా కొంచెంసేపు కూర్చుని నేనైతే వీడియో చేశాను. అక్కడ వాళ్ళ ఫ్రెండ్ వస్తే మాట్లాడారు. ఆ తర్వాత అన్న ప్రసాదంకి వెళ్ళామన్నమాట. చూడండి లోపల ఇలా ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్ తెలిసిన వాళ్ళంటే డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయారు. ఇక్కడే కనిపించారు మన సబ్స్క్రైబర్. చూడండి ఎంత చక్కగా ఉందంటే నాకు ఎంత ఇష్టమో ప్రసాదాలు అంటే తెలుసా. అసలు ఆ టేస్ట్ మనం ఎంత చేసినా కూడా రాదండి ఆ గుళ్ళో ఉన్న టేస్ట్. మా దగ్గరికి వచ్చేసరికి ప్లేట్లు అయిపోయినాయి, ఇంకా తీసుకొచ్చారనమాట. ఒక బూరి ఎంత బాగుందో టేస్ట్ కింద. తర్వాత ప్రసాదం, ప్రసాదం కూడా అన్నవరం ప్రసాదం లాగా ఉందన్నమాట. మనకి దొడ్డు రవ్వతో చేస్తారు కదా, ఎర్ర ఎర్ర నూకతోటి, అది ఇదిగోండి ఎర్ర నూకతో చేసిన ప్రసాదం, సూపర్ టేస్ట్. ఇంకా అవతల వాళ్ళు నన్ను తిట్టుకోవట్లేదులేండి, లోపల లోపల తిట్టుకోవచ్చేమో ఫోన్ పట్టుకుని ఏంటిది అని. కొబ్బరికాయ పచ్చడి అండి. అన్నీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అంత టేస్ట్ టేస్టీగా ఉన్నాయి. పప్పు పప్పు కూడా బాగుంది. మా చిన్నోడైతే శుభ్రంగా తినేశాడు, ఎంత బాగుందమ్మా అని పప్పు. తర్వాత వచ్చేసి రైస్, పులిహోర ఒకటే లేదండి. ఇది వంకాయ కర్రీ అనమాట. వంకాయ కర్రీ, పులిహోర లేదు మరి ఈసారి స్కిప్ అయిపోయింది, లాస్ట్ ఇయర్ పెట్టారు. ఇంకా పక్కన కూడా పెట్టారు కూర్చుని తినడానికి. తినేసిన తర్వాత ఇక్కడ అన్నప్రసాద విరాళము ఇవ్వడానికి కూడా ఉన్నారు. రెండు వందలు ఇచ్చారు ఈయన. ఇంకా మా పిల్లల సంగతి తెలిసిందే కదా, ఎక్కడికి వెళ్ళినా సరే టాయ్స్ కావాలి టాయ్స్ కావాలి. ఇంకా మేమైతే వాళ్ళకి నచ్చింది కొన్నాము. ఇదేదో అండి అంటే క్లేస్ అంటారు కదా, క్లే క్లే అనమాట. ఇంకా ఇది కావాలి అది కావాలని మొత్తం ఏది కావాలో వాళ్ళకే తెలియలేదు. మొత్తం మీద అయితే క్లే కొనుక్కుని ఇంటికైతే వచ్చాము. వంద రూపాయలు చెప్తే ఎనభై రూపాయలకి అడిగితే ఇవ్వనన్నారు. ఇంకా సర్లే, ఇంకా వాళ్ళ మన టైము అలా ఉంది, వాళ్ళదేమో బిజినెస్ టైం కాబట్టి ఒక్కటే కొన్నాను అనమాట. ఎనభై తొంభై రూపాయలకి ఇచ్చారు ఫైనల్ రేటు.
ఇంకా తర్వాత ఒక రెండు మూడు సెల్ఫీలు దిగి ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇంకా మా హస్బెండ్ అడిగానమాట, మీ స్కూల్ చూపించవచ్చు కదా అని. ఇక్కడేనంట, ఐనవిల్లి దగ్గరే ఇదండి స్కూలు. శ్రీ జయంతి రా రామయ్య పంతులు ఏదో పేరుంది కదా, ఇది స్కూల్ అనమాట. ఇదిగోండి, జిల్లా పరిషత్ రామయ్య పంతులు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముక్తేశ్వరం, ఐనవిల్లి దగ్గర, ఐనవిల్లి మండలం అనమాట. మీలో ఎవరైనా ఉంటే ఒక లైక్ కొట్టండి. ఇంకా లోపలికి వెళ్ళి అన్నీ చూపిస్తున్నారనమాట. చాలా పెద్దగా ఉందండి స్కూలు. మాది గవర్నమెంట్ స్కూలే కానీ ఇంత పెద్దది కాదు, ఎందుకంటే మాది సిటీలో ఉంది కదా, ఇంత స్థలం ఇవ్వరేమో నాకు తెలిసి. మాకైతే ఇవ్వలేదు ఇంత స్థలము, మాకు చాలా తక్కువ. ఈసారి చూపిస్తానండి అటువైపుకి వెళ్ళినప్పుడు. అంటే నేను డిగ్రీ ఒక స్కూల్లో చదివాను, ఇంటర్ ఒక స్కూల్లో, అదే డిగ్రీ ఒక కాలేజు, ఇంటర్ ఏమో వేరే కాలేజు. ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఒక స్కూలు, ఎయిత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అనమాట. ప్రైమరీ, హయ్యర్ స్కూల్ అలా రెండు సపరేట్ సపరేట్గా ఉన్నాయి. అందుకని చెప్పేసి స్కూల్ అంతా ఒకటి కాదు. నేను ఈయన మాత్రం ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఒకటే స్కూల్ అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో కదా. నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకా నా స్కూల్ కూడా ఎలా అనిపిస్తుంది, కానీ మాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవ్వలేదు, కానీ ఎవరు కాంటాక్ట్లో లేరు. కానీ ఇద్దరు ముగ్గురు మాత్రం నా వీడియో చూసి కామెంట్ చేశారనమాట. కుమారి నేను నీ టెన్త్ క్లాస్లో పేర్లు చెప్పారనమాట, బాగా గుర్తొచ్చింది. ఉమా అని ఒక ఫ్రెండ్ ఉంది, తను బాగా నాకు అందరూ గుర్తున్నారండి. నన్నే గుర్తుపెట్టి వీడియోస్లో కామెంట్ చేస్తూ ఉంటారనమాట. ఇదిగోండి ఈయనే అంట శ్రీరామయ్య పంతులు, ఈయనే స్థాపించిన, అప్పుడు కలెక్టర్గా ఉన్నప్పుడు స్థాపించారంట. ఇంకా మా పిల్లలైతే ఒకటే ఆనందం, డాడీ మీ స్కూల్ అని. ఇక్కడంట వాళ్ళ క్లాసు. ఇవన్నీ కొత్తగా కట్టారంట. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కదా, అవన్నీ కూలిపోయి ఉంటాయి, కొత్తగా కట్టినట్టున్నారు. ఇదిగోండి మా వారైతే అటు ఇప్పుడు మళ్ళీ అది మీటింగ్ ఉందంట వీళ్ళందరికీ, ఎందుకంటే సిక్స్టీన్త్కి సిక్స్టీన్త్కి ఉంది కదా ప్రోగ్రాము, దానికోసం ఏదో ప్లానింగ్లు ఉన్నాయంట, ఈవినింగ్ వెళ్ళాలి అని అంటున్నారు. నేను ఆ ఈవెంట్ కూడా పోస్ట్ చేస్తానండి. అందుకనే మేము ఉండిపోవాల్సి వస్తుంది ఈ మీటింగ్, వీళ్ళ ఈవెంట్ కోసం ఉండిపోవాలి, లేకపోతే మేము ఫిఫ్టీన్త్కి రిటర్న్ అయిపోదాం అనుకున్నాము, కానీ వీళ్ళ కోసం ఉండిపోతున్నాం అనమాట. అందరు ఫ్రెండ్స్ అందరూ పై దేశం నుంచి ఉన్న వాళ్ళు కూడా స్టేట్స్ నుంచి కూడా వస్తున్నారంట, అందుకు నేను ఉండిపోతున్నారు. ఇది గ్రౌండ్ అంటండి, ఇక్కడ బాగా ఆడుకునేవారంట. మీలో ఎవరైనా ముక్తేశ్వరము ఏరియాలో ఉంటే మాత్రం లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అసలు ఇక్కడ ఎంతమంది ప్రయోజకులు అయ్యారో, చాలామంది అయ్యారంట ప్రయోజకులు, చాలా స్టేట్స్లో ఉన్నారని మా అత్తయ్య చెప్తూ ఉంటారన్నమాట గర్వంగా. గవర్నమెంట్ స్కూలే కానీ అసలు చాలామంది సక్సెస్ అయ్యారని చెప్తూ ఉంటారు. ఆ రోజుల్లో స్టడీస్ ఎలా ఉన్నాయో తెలియదు కానీ చదివే వాళ్ళకి మాత్రం బాగా బ్రెయిన్ అనేది షార్ప్గా ఉందండి. నేను ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు గవర్నమెంటే, ఎయిత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూలే. ఆ త ఇది వచ్చేసి ఇలా టచ్ చేస్తే పడుకుంటుందంట, మా వారు చెప్తున్నారు, దొంగ వచ్చింది పారిపో, దొంగ వచ్చింది పారిపో అని పిల్లలకు నేర్పిస్తున్నారనమాట. ఇలా టచ్ చేస్తే ఇలా ముడుచుకుంటాయంట. నేను చూడలేదండి ఇప్పటి వరకు అయితే, ఈయన పిలిచి మరీ చెప్తున్నాడు. ఆడుకునే వాళ్ళంట అక్కడ గ్రౌండ్ దగ్గరికి వచ్చినప్పుడు. ఇంకా మా వాడు ఇలా పట్టుకుంటే ముడుచుకుంటున్నాయి.
ఇంకా కొంచెంసేపు స్కూల్ దగ్గర ఉండి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. సో ఇదండి ఈరోజు వ్లాగు, భోగి వ్లాగు. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. రోడ్లు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. Thank you for watching. Bye.